ఆగస్టు ఇరవై ఐదున శ్రీ వరాహస్వామి జయంతి. ఆదివరాహ క్షేత్రమైన తిరుమలలో శ్రీ భూవరాహస్వామి వారి ఆలయం ఆగస్టు ఇరవై ఐదు
శ్రీ వరాహస్వామి జయంతి జరుగుతుంది.
ఇందులో భాగంగా ఉదయం కలశ స్థాపన, కలశ పూజ, పుణ్యావచనం చేస్తారు. ఆ తర్వాత పాలు, పెరుగు, తేనె, చందనం, కొబ్బరి నీళ్లు, వివిధ రకాల పండ్లతో తయారు చేసిన పంచామృతంతో వేదోక్తంగా మూలవరులకు ఏకాంత అభిషేకం నిర్వహిస్తారు. కలియుగ వైకుంఠంలో భాసిల్లుతున్న తిరుమలలో ఆగమ శాస్త్ర ప్రకారం ప్రతి సంవత్సరం శ్రీ వరాహస్వామి జయంతి టీటీడీ ఘనంగా నిర్వహిస్తుంది. స్థల మహత్యం ప్రకారం తిరుమలలో తొలి పూజ, తొలి నివేదన శ్రీ వరాహస్వామికే చేస్తారు. భక్తులు ముందుగా శ్రీ వరాహస్వామి వారిని, ఆ తర్వాత శ్రీవారిని దర్శించుకోవడం ఆచారం. స్థితికరుడైన మహావిష్ణువు లోక కళ్యాణం కోసం శ్రీ వరాహస్వామి వారి అవత అవతారం ఎత్తి హిరణ్యాక్షుని సంహరించి భూదేవిని రక్షించినట్టు పురాణాల ద్వారా తెలుస్తుంది. ఇటువంటి మరిన్ని తిరుమల అప్డేట్స్ కోసం, ఇటువంటి మరిన్ని విషయాల కోసం తప్పకుండా సూర్య నడింపల్లి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సూర్య నడింపల్లి ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి. ఓం నమో వెంకటేశాయ.